ప్రైవేటీకరణ అనేది ఓన్లీ ఈ మెడికల్ కాలేజీల గురించే కాకుండా ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటున్నారు, గవర్నమెంట్ వ్యవస్థ ఉండేది ఇంకా ఎందుకు అనేది దానికి ఒక క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది తప్ప, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఈ వైఎస్ Ys Jagan ప్రభుత్వం రాకముందు గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంత్ చూస్తే, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అంటే ఈ జగన్ వచ్చిన తర్వాత ఈ స్ట్రెంత్ చూస్తే చా చాలా వేరియేషన్ ఉంది. మామూలుగా ఆ టైంలోకి వచ్చేసరికి గవర్నమెంట్ స్కూల్స్ చాలా ఎత్తేయాలి ఎత్తేయాలి అని ఆ పరిస్థితికి వచ్చిన తర్వాత అమ్మ ఒడి ఎంటర్ చేశాడు. ఈ అమ్మ ఒడి ఎంటర్ చేసిన తర్వాత ఈ స్ట్రెంత్ అనేది ఫిఫ్టీ ఫార్టీ ఉన్న స్ట్రెంత్ ఒకేసారి సెవెంటీ ఫైవ్ ఎయిటీ దాకా వెళ్ళింది. ఆ తర్వాత ఈ స్కూల్ని చాలా స్కూల్స్ని మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చేసరికి అంతా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థను మొత్తాన్ని ప్రైవేట్ చేతిలోకి పెట్టిన తర్వాత జగను నాడు నేడు అనే ఏ ప్రోగ్రాం ఎప్పుడైతే పెట్టాడో ఆ వ్యవస్థను అక్కడనే ఆపేశాడు. మళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్ ప్రయారిటీ చాలా తగ్గిపోతుందని నా అభిప్రాయం.